తీసినవా?
చేస్తాను.
మాట్లాడు స్వామి, ఏదో ఒకటి చెప్పు. గొట్లగట్టు వానలు పడి
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు గొట్లగట్టు ఈ మధ్య ఈ 3 రోజులు వాన పడుతుంది. మొత్తం చూడండి, పొలాలు మొత్తము పంటలు నాశనం అయిపోయాయి. చూడండి, ఇది కంచెలు వేసుకున్నారు. అదిగో ఫ్రెండ్స్, నీళ్ళు చూడండి కనపడుతుంటాయి అందరికి. 3 రోజులు పంటలు మొత్తము నాశనం అయిపోయాయి. ఇక్కడ గవర్నమెంట్ ఏదో ఒకటి చూడాలి. పంటలు మొత్తం నాశనం అయిపోయాయి.
గవర్నమెంట్ గురించి కాదు, మామూలు దిగి.
పంటలు మొత్తం నాశనం అయిపోయాయి. 3 రోజులు వర్షాలు పడకుండా బయటికి కూడా వెళ్ళకుండా చేశాయి. కాకపోతే తెరిపించాది ఇది ఒక్కరోజు. ఇది వచ్చాము ఈరోజు రీల్ కోసమని. చూడండి ఫ్రెండ్స్, ఇగో అక్కడ ఒట్టి వాటర్ తప్పక ఏముండవు. గొట్లగట్టు పచ్చడి ప్రదేశం ఇది. ఎటు చూసిన పొలాలే, కానీ వాన వల్ల ఎటు చూసిన వాటర్ వచ్చేసాయి. అయ్యో కనపడుతున్నాయా?
ఏమైంది? ఎటుపోయే చెరువుకి? ఇటు ఇటు స్ట్రైటా? మరి ఇటుపోయేది?
అటు.
పిల్లలు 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 అరే అందరు నిలబడరా. వాళ్ళు ఎట్టట్టుంది చెప్పండి.
వానలా వర్షం కల్లా బయటికి రాకాకండి. మీరు పట్టుకోండి మాత్రం ఇంకా బాగా కొట్టండి రా, ఇంకా పోతా ఉంటే నీళ్ళు లేదా వాడు పడుతున్నావు పోగా.
మామూలు పెట్టి మామూలు తీసే
Bye bye friend, bye bye.
Okay okay, చూశారుగా చిల్డ్రన్స్, పిల్లలు కూడా చెప్తున్నారు. ఈ రోడ్డు అనేది గుంతలు, అసలు ఈ చేలు చూడండి ఎంత నాశనం అయిపోయాయో. అసలు అబ్బా ఈ చిరాకు రోడ్డు, అసలు బయటికి రావాలంటే చీదర పుడుతుంది. అయినా వచ్చాము వీడియో కోసమని.
వీడియో కాల్ మామూలుది నా కాళ్ళ కంటే పెడతావు.
అయ్యో పచ్చడి పొలాలు, ఇటు వల్లే ఏం కాలేదు, ఇటు వల్లే. ఇప్పుడు మీకు వెళ్తున్నాము, ఇప్పుడు చెరువు దగ్గరికి వెళ్తున్నాము. చెరువును చూడండి, అసలు నీళ్లు 3 సంవత్సరాల నుంచి చెరువులో నీళ్ళే లేవు. రాత్రి 3 రోజుల నుంచి తుఫాను వల్ల ఎలా వాటర్ వచ్చాయో ఒక 2 సెకండ్స్ లో చూపిచ్చేస్తాను. పచ్చడి పొలాలు చూడండి. గొట్లగట్టు చెరువు, అసలు ఈ చెరువు చూస్తే మీరు చాలా ఆశ్చర్యం అయిపోతారు. చూడండి, ఇదిగో మొత్తం వాటర్, ఎటు చూసిన వాటర్ పారుతున్నాయి నీళ్లు, బంగాళాఖాతం పారినట్టు. గొట్లగట్టు చెరువు ఇది.
ఇదే చెరువు, ఇది అలుగా.
అల్లరిగా ఫ్రెండ్స్ అందరూ చాలా మంది చెరువు చూడని ఇప్పుడు ఇది మంచి ప్రదేశం. అల్లరిగా వాళ్ళు వెళ్తున్నారు కూడా కనపడతారు. కాకపోతే ముందుకు వెళ్తున్నారు ఇప్పుడే చిన్నగా. అదిగో ఒక్కొక్కరే వెళ్తారు. మళ్ళా ఈత కొట్టిన ఇది మంచి ప్లేస్ ఫ్రెండ్స్. మధ్యలో చెట్టు, ఆ చెట్టు కింద ఎంత చల్లగా ఉంటదంటే క్లైమేట్ బాగుంటది. ఇప్పుడు చుట్టూరు నీళ్ళు, మధ్యలో ఒక రోడ్డు, పక్కన చేలు. చూడాలంటే మీరు ఇదిగో ఇల్లు చేలోకి వెళ్తున్నారు. తాడి చెట్లు మొత్తము. ఓ వీళ్ళేమో చేలోకి వెళ్తున్నారు. ఓ చెరువు
చేప అమ్మేస్తారా?
పేపర్లేనేలే.
నాకు యూట్యూబ్ ఛానల్.
ఇదిగో ఫ్రెండ్స్ చెప్తున్నా
మొత్తం చెరువు మొత్తం మొత్తం
మొత్తం పడిద్ది బాటం వేస్తాం మనం. మనం బంద్ చేస్తాం. అసలు ఇది మొత్తం ఎంతమంది పొలాలు, 5000 ఎకరాలు పొలాలు మొత్తం నీళ్ళే మునిగాయి ఫ్రెండ్స్. ఈ 3 రోజుల వల్లే, 3 సంవత్సరాల నుంచి నీళ్లు లేవు. ఈ 3 రోజుల్లో చెరువులు మొత్తం నిండి పొలాలు మొత్తం వేస్ట్ అయిపోయాయి ఫ్రెండ్స్. అసలు చూసి ఇగో మేకలు అందరూ ఇప్పుడు గ్రూప్ డిస్కషన్ చేస్తున్నారు పొలాలు అయిపోయాయని. ఇదిగో చూడ అసలు మేకలు కూడా
మొత్తం వీడియో తీ, వీడియో తీ.
చేస్తున్నా మేకలు. ఇదిగోండి మేకలు ఎక్కువ ఇక్కడ నీళ్లు తాగని వచ్చా ఇప్పుడే తిరిగి వచ్చి మా చేను కరెక్ట్గా మా చేను దగ్గరకు వచ్చి మా చేను చూడండి ఎలా మునిగిపోయాదో. వేస్ట్ అనిపిస్తుంది ఇక్కడ. ఇక్కడ పొయ్యి కాసేపు ఆగుతారు. అక్కడ మన వాళ్ళు అందరూ యూత్. ఇది హాయ్ ఫ్రెండ్స్, ఇది అంటే ఇంకా మన గొట్లగట్టు అందరము కుర్రోళ్ళు ముసలోళ్ళు చూడని ప్లేస్ అంటూ లేదంటే ఇది భలే మంచి ప్లేసు. అందరూ వస్తారు, పిల్లలు పెద్దలు చిన్న పెద్ద వాళ్ళు ఎవరు లేకుండా.
చెరువు అది పిల్ల అది అది మరి ఇది
ఇది వాగు పారుతుంది అంతే.
ఏ బాబు ఎందుకు
అది ఇది అంటే ఇంకా మన
ఏమి
ఓ ఇది చూడాలి. అరుగు అరుగు అందరు ఈతలు అనేది అందరు ఇదిగో ఇతడే మల్లికార్జున అండి. మల్లికార్జున సార్ అడుగు అడుగు రోతత్త అత్త అడుగు అందరు ఈతలు కొడుతున్నారు ఫ్రెండ్స్. అడుగు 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 కొండప్ప గడ్డం కొండప్ప. అదిగో అసలు వాగు చూడండి ఎలా పారుతుందో. అదిగో ఈ వాక్ అనేది వాగు. అదిగో ఈత గజెతగాలండి, మునిగీత కొడతారు. ఈతలన్నీ
ఏది
సార్.
మాలు మాలు పడుకో.
మళ్ళీ కాదు.
ఆడికి పోనరా, అటు పోనరా, ఆడికి రా పోనరా.
ఆ
పై పోరా.
ఆ, ఆ. మీరేం చేయడం
ముందు కొట్లు అరే ముందు పోండి, అల్లాడి పోనరా.
అరలకు వచ్చారా? పొదుల నుంచి ఇక్కడికి వచ్చారా?
పడ్డారా?
ఆ.
పోండి, నువ్వు పోండి. లోతులు, అరే లోతులు జాతర పిల్లలు, అరే జాతర. అరే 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 లోతులు
అదొక ఇప్పుడు ఇది ఎప్పుడు, ఇది ఎన్నిసార్లు రావటం? ఇది ఎన్ని సంవత్సరాలు సార్?
ఫస్ట్ ఇది రావడం ఈ ఇప్పుడే.
ఆహా.
ముందు ఆగాకి వెళ్ళిపో. అరే చూడతా.
ఇదే ఊరు పోద్ది అంకుల్ అది?
ఆడు చూడు, ఆ పై పోరా ఈ పొలంలో పోతా.
ఇది ఎటు పోద్ది అది? ఆహా.
వరా వద్ద పోరా పోతా నువ్వు వద్ద పో వద్ద చూసా.
ఆ.
ఎందుకా మునిగిపోయావా? ఒరే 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 చెల్లిగా
ఏ పిల్లలు జాగ్రత్త.
పిల్లలు జాగ్రత్త, ఈత కొట్టుతున్నాను ఇది.
అని మనీ మనీ రా నేను ఎక్కుతా.
ఆ.
మామ వెనక్కి రా మామ.
మా జాగ్రత్త జాగ్రత్త, చేతులు చేతులు పట్టుకోండి. చూడండి ఫ్రెండ్స్, నీళ్ళు ఇక్కడ దాకా వచ్చినట్టుంది కానీ తగ్గిపోయింది ఇప్పుడు బాగా. ఇక్కడ ఈ దాకా వచ్చినట్టుందిగా, ఈ దాకా వచ్చినట్టుంది కదా.
అసలు ఇది అంటే వాగు. మేము ఉదయం వచ్చినప్పుడైతే మేము మా ఈడికి వచ్చి నా లోతు అది ఆడ నా లోతు వచ్చి కరెక్ట్గా
జాగ్రత్త అక్కిన్నా. ఈ దాకా వచ్చినట్టుంది.
ఇది పొలం అది.
మనగాడికి నిద్ర వస్తుందంట.
ఆగే.
ఏ పిల్లలు డాన్స్ చేయండి రా స్వామి మీరు. ఏయ్ ఎట్టి ఆహా అందరూ ఇటు రండి పిల్లలు, అందరూ ఒకసారి రండి మా పిల్లలండి. చూడండి ఫ్రెండ్స్ గొట్లగట్టు మరి అందరూ చాలా ఈ యొక్క వానతో ఎంజాయ్ చేస్తున్నారు. ఏయ్ హాయ్ ఫ్రెండ్స్, ఇదంతా మా బ్యాచ్. ఇంత చూడండి ఫ్రెండ్స్, ఎంత మట్టి పేరుకుపోయి నీళ్ళు ఇవన్నీ.
ఇక్కడ చాలా లోతుంది ఫ్రెండ్స్, చాలా జాగ్రత్తగా దిగాలి. వస్తున్నా వస్తున్నా. ఏదంటే చెప్పండి, మాట్లాడండి అందరూ.
ఆడికి లోతుందా?
ఏ అటు వద్దు, ఇంక రాండి, అటు వద్దు, లాంగ్ ఉంది. కర్ర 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 పోతుందమ్మా.
మా రోజా వచ్చిరే.
ఇంతకు లేను.
పులుగు కొడతారా?
నువ్వన్న నీడే అది దానికి వచ్చి.
ఏయ్! అర్రే! అర్రే! నన్ను పడేస్తారు అందరు స్వామి. అరే పిల్లలందరూ ఒకసారి ఉండండి, పిల్లలందరూ.
అటు లేదు, మామూలు చేను అది.